కృష్ణకుమార్, న్యాయవాది, విజయవాడ. విశాఖ స్వామీజీ ఉన్నారు. రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేనటువంటి హైందవ సామాజిక కార్యకర్తగా ఆయన వర్క్ చేస్తున్నారు. ఒక స్వామీజీగా కాకుండా యావత్ సమాజానికి ఎలా ఉండాలి మనము అనేది ఒక రెప్లికా వారిని చూసి మిగతా వాళ్ళు నేర్చుకునే విధంగా ఉన్నారు. వారు హిందూ న్యాయవాదులందరినీ ఏకతాటి మీదకి తీసుకురావాలనేటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని స్వామీజీలు పూనుకున్నారు. వారి ఆశీర్వచనంతో, వారి ప్రోద్బలంతో, వారి ఆదేశం మేరకు ఫోరం ఫర్ హిందూ లాయర్స్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ తీసుకురావడం జరిగింది. హిందూ స్వామీజీల మీద, హిందూ కార్యకర్తల మీద, హిందూ సంఘాల మీద, అలాగే మన ఎండోమెంట్ ఆస్తులు పరిరక్షణ, వీటన్నిటి గురించి కూడా ఒక సమగ్రమైనటువంటి విశ్లేషణ చేసి న్యాయ కోవిధులతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, అవసరమైతే హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయవాదులు, న్యాయమూర్తులు, రిటైర్డ్ న్యాయమూర్తుల సలహాలు కూడా తీసుకుని ఒక ఈ ఫోరం అనే దాన్ని ఫర్ హిందూ లాయర్స్ అనే దాంట్లో ఒక వెబ్సైట్ని క్రియేట్ చేసి ఏ ఆస్తులు, ఎండోమెంట్ ఆస్తులు అన్యాక్రాంతమవుతున్నాయి, అసలు ఎంత ఉంది ఫలానా టెంపుల్కి, ఒక ఎగ్జాంపుల్ అక్కడ మన సింహాద్రి అప్పన్న టెంపుల్కి ఎంత ఉంది, ఎంత పరాధీనం అయింది, ఎంత కోర్టులో ఉంది, ఎవరు చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ప్రతి వాయిదాను కూడా లాయర్స్ ద్వారా అప్డేట్ ఇచ్చి దీని పరిరక్షణ కోసం వారు ఒక బృహన్నత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు.
భారతదేశం సనాతనంగా హిందూ ధర్మంపై ఆధారపడి ఇక్కడ విలువలతో జీవిస్తూ ఉన్నాం, దోచుకుపోవడం జరిగింది. అయితే వారి యొక్క వారసులు ఇక్కడ చాలామంది ఉండడం వలన ఈ దేశం ఇప్పటికీ అలాంటి పరిస్థితుల్లోనే ఉంది. సో కాబట్టి హిందువులు తమ యొక్క దేవాలయాల్ని, తమ యొక్క మానకేంద్రాల్ని, తమ యొక్క వారసత్వ సంపదని, సంస్కృతిని, సాంప్రదాయాల్ని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత చాలా దండిగా మెండుగా ఉంది. ఇందులో న్యాయ వ్యవస్థ చాలా వరకు ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. అది కూడా ధనం ఆధారంగానే ఆ దేవాలయాలను వాళ్ళు స్వీకరించడం జరుగుతూ ఉంటుంది. దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉండడం వలన అక్కడ అధికార పార్టీ ఏది ఉంటే అది పెత్తనం చేస్తూ ఉంటుంది, వారి వ్యక్తులు ఉంటారు. అందుకంటే దురదృష్టకరం దేవాలయాల భూములు, దేవాలయాల ఆస్తులు ప్రభుత్వాలు ఏవొచ్చినా దోచుకుపోతూ ఉంటాయి. పూర్వం రాజులు దేవాలయాలకు ఇచ్చేవారు, ఇప్పుడు రాజులు దేవాలయాల నుంచి తీసుకుంటూ ఉంటారు. దానికి మళ్ళీ ఏదో పేరు పెడుతుంటారు, ఏదో కా కార్పస్ ఫండ్ అట్లా ఏవో పేర్లు పెడుతుంటారు. సో మనకు చాలా దురదృష్టకరం.
న్యాయ వ్యవస్థ గట్టిగా.